రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఒంగోలు జాతి ఆవు మరియు పెయ్యదూడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా జక్కంపేట మండలం మర్రిపాక గ్రామానికి చెందిన వీరబాబు గారి యొక్క గోవు. ఈ ఆవుకి ఇరవై రోజుల క్రితం ఈ వీడియోలో కనిపిస్తున్న పెయ్యదూడ పుట్టింది. రెండవ ఈత మీద రోజుకు ఆరు లీటర్లు పాలు ఇస్తుందని చెప్పారు.
మీలో ఎవరైనా
ఈ గోవు గురించి మరియు దూడ గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలనుకున్న వారు, అలానే ధర తెలుసుకోవాలనుకున్న వారు వీరబాబు గారిని సంప్రదించగలరు. వీరబాబు గారి యొక్క ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి. గమనిక, మీ దగ్గర ఉన్నటువంటి పుంగనూరు మరియు ఒంగోలు జాతి ఆవులు, ఎద్దులు, కోడిదూడలు, పందిప ఎద్దులు, కపిల ఆవులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, మన ఛానల్ రైతులకు ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.